హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకు అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అయితే మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలకు కావచ్చు, అలాగే వికలాంగులకు కావచ్చు, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఆశతో ఎదురు చూస్తున్న మన మన వృద్ధులకు కావచ్చు, ఒంటరి మహిళలకు కావచ్చు, వారందరికీ అయితే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే ఎవరెవరైతే డబ్బులను పొందుతున్నారో వారందరికీ అయితే ఒక గొప్ప శుభవార్త అని మనం చెప్పుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే అప్రూవల్ అండ్ క్యాన్సిల్ అయ్యిందో మనమైతే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే మాట్లాడుకుందామండి. సో మొత్తానికి అయితే మనకైతే ఈ రోజున సీతక్క గారు అయితే గొప్ప అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆసరా పెన్షన్దారులు అయితే మూడు లక్షల మంది పైన పైగా అయితే ఉన్నారండి. సో వారికి అయితే ఒకేసారి ఆసరా పెన్షన్ డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఒంటరి మహిళలకు నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వానికి చాలా ఆర్థికంగా అలాగే భారీగా ఇబ్బందిగా మారింది. అదేవిధంగా నష్టాల నుండి బయటపడటానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా రకాలుగా అయితే పలు రకాలుగా ఆలోచిస్తున్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే మన సీతక్క గారు కూడా చెప్పిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో అదే విధంగా హామీ ఏదైతే ఇచ్చారో హామీ ప్రకారం అయితే మనకైతే డబ్బులు అయితే ఇస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. మనకు ప్రభుత్వం అయితే వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు, వికలాంగులకు అయితే మనకు సదరం సర్టిఫికేట్ ద్వారా యాభై ఒక సంవత్సరాలు కావచ్చు, యాభై తొమ్మిది సంవత్సరాలు కావచ్చు దాటిన వారైతే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోగలరండి. వారికి ప్రతి నెల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ నెల జనవరిన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆసరా పెన్షన్ అయితే కొంతమందికి రాలేదు అని చెప్పడం అయితే జరిగిందండి. సో వారందరికీ కూడా ఈ నెలలో రెండు నెలలను కలిపి వచ్చేస్తాయి అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనమైతే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకున్నామండి. అదేవిధంగా మన ప్రభుత్వంలో చాలా వరకు అయితే ఇబ్బందులు ఉండడం వల్ల ఇన్ని రోజులు ఆపివేయడం జరిగిందనేసి మన సీతక్క గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఖచ్చితంగా అయితే మనకు ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరెవరైతే డబ్బులను పొందుతున్నారో వారందరికీ అయితే పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరు తొందరపడాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఈ నెల జనవరి ఏదైతే ఉందో ఈ జనవరి ఖచ్చితంగా ఎండింగ్ లోపు ఇస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క పెన్షన్దారి దారుల ఖాతాలో అయితే జమ అవుతాయనేసి చెప్పడం అయితే జరిగింది. కానీ కొంతమందికి మాత్రం ఆసరా పెన్షన్ రావట్లేదని అంటున్నారండి. మీరు మీ యొక్క సర్టిఫికెట్స్ అయితే చూసుకొని మీరు రిజెక్ట్ అయిందా, అప్రూవల్ అయిందా అనేది చూసుకోవాల్సి ఉంటుందండి. దానికి సంబంధించి మరిన్ని ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ముందుగానే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.